నల్గొండ జిల్లా గట్టుప్పల మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు రావుల ఎల్లప్ప ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి నిర్వహించారు. బీజేపీ మూల సిద్ధాంతాలు గల భారతీయ జన సంఘ్ అనే పార్టీ ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షునిగా డిఆర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కొనసాగారు. భారత రాజ్యాంగ పరిషత్లో దేశవ్యాప్తంగా వివిధ వర్గాల నుండి పని నిధులు తీసుకుని కమిటీని ఏర్పాటు చేశారు.
ఈరోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా గట్టుప్పల్ మండల కేంద్రంలో వారికి నివాళులు అర్పించడం జరిగినది. వారి చేసిన కీర్తి ప్రతిష్టలు, భారతదేశానికి చేసినటువంటి సేవలు కొనియాడడం జరిగినది. ఒకే ఈ దేశంలో రెండు దే చట్టాలు రెండు ఉండకూడదని చెప్పేసి కాశ్మీర్లో వాళ్ళు చనిపోవడం జరిగినది. వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు మండల కేంద్రంలో ఏర్పాటు చేసుకున్న శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో భారతీయ జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేస్తూ కేవలం హిందుత్వ ఎజెండాతోటే జనసంఘ్ని ఏర్పాటు చేయడం జరిగినది. అప్పటి ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కాశ్మీర్ మరియు భారతదేశానికి రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు, రెండు ప్రధానమంత్రుల నినాదంతో కాశ్మీర్ ఏర్పాటు వాదానికి మద్దతిస్తే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు దాన్ని వ్యతిరేకిస్తూ తన ప్రాణాలను కోల్పోవడానికి జరగడం జరిగినది. వారి యొక్క బలిదానం ద్వారానే రెండు రెండు దేశాలుగా, రెండు జెండాలుగా ఉండాల్సిన కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేసుకోవడం జరుగుతుంది. మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఏర్పాటు చేయడంలో దాని వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారి యొక్క మరణం రోజునే భారతదేశం అంతా కూడా బలిదాన దివాస్గా ఏర్పాటు చేసుకుంటూ వారి చేసిన కీర్తి ప్రతిష్టలను మనం గుర్తు చేసుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన గట్టుప్పల మండలంకెళ్ళి విచ్చేసిన బీజేపీ నాయకులందరికీ కూడా మరి స్వాగతం సుస్వాగతం చెప్తా ఉన్నాం. ఈరోజు ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి మరి స్వాగతం పలుకున్నందుకు మన గట్టుప్పల మండలానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.